Srikakulam జిల్లాలో వాహనదారులను బెదిరించి బంగారు ఆభరణాలు దోచుకుంటున్న ట్రాన్స్జెండర్ల ముఠాను నరసన్నపేట పోలీసులు అరెస్టు చేశారు. నడగం గ్రామానికి చెందిన వ్యక్తిని ఊర్లం సమీపంలో ఐదుగురు హిజ్రాలు అడ్డుకుని డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. డబ్బులు లేకపోవడంతో బైక్పై ఎక్కి అసభ్యకరంగా ప్రవర్తించారు. అనంతరం అతని మెడలోని తులంపావు బంగారం గొలుసును ఎత్తుకెళ్లారు. విషయంపై బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు అరెస్టు చేశారు.
నలుగురు నలుగురిని అదుపులో తీసుకున్నారు, ఇంక్లూడింగ్ కార్ డ్రైవర్. మొత్తం ఆరుగురిని అదుపులో తీసుకొని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మూడు గోల్డ్ చైన్స్, ఒకటి పద్దెనిమిది గ్రాములు, పద్దెనిమిది పాయింట్ ఐదు గ్రాములు, ఒకటేమో నైన్ పాయింట్ సిక్స్ గ్రామ్స్, ఒకటేమో లెవెన్ పాయింట్ సెవెన్ గ్రామ్స్. ఈ ఇంటాక్ట్గా ఈ గోల్డ్ చైన్స్ రికవర్ చేయడం జరిగింది వాళ్ళ పొజిషన్లో. ఈ మన నర్సంపేట సంబంధించిన ఒక కేసులో ఉన్న already three twenty one by twenty ఫైవ్లో కేసులో అది ప్రాపర్టీగా నిర్ధారించాం, గుర్తించాం. అదేవిధంగా జీసీగడం కేసులో ప్రాపర్టీ నిర్ధారించాం. అలాగే ఇచ్చాపురం కేసులో కూడా ప్రాపర్టీ నిర్ధారించడం జరిగింది. వీటితో పాటు మనం ఇంకా దర్యాప్తులో భాగంగా మనం ఇంకా క్వశ్చన్ చేస్తే వాళ్ళు వాలంటరీగా పాల్గొనలో ఒక అఫెన్స్ చేసినట్టు, తర్వాత గరుగుబిల్లి, పార్వతీపురం మన్యం జిల్లా అయినటువంటి పాలకొండ గరుగుబిల్లిలో కూడా రెండు నేరాలు చేసినట్టుగా వాళ్ళు కన్ఫెస్ చేయడం జరిగింది.